హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నుండి నేను లైవ్లో కార్తీక పురాణం చదువుదాం అనుకుంటున్నానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అందరం కలిసి ఒకేసారి పురాణం ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యయనం చదువుకుందాం. ఈరోజు మనం కార్తీక పౌర్ణమి రోజున చేయవలసిన విధానాలేంటో, చేయవలసిన దానాలేంటో తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా చెప్తుంటారు. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున శివలింగ సాలగ్రామములను దానం చేయుట, ఉసిరికాయలను దక్షిణతో దానం చేయుట మొదలగు పుణ్య కార్యక్రమాల వలన వెనుకటి జన్మయందు చేసిన సమస్త పాపాలన్నీ నశిస్తాయి. వారి కోటి యాగాలు చేసిన ఫలితం దక్కుతుంది. ప్రతి మనిషి పితృదేవతలను తన వంశం ముందెవ్వరు ఆబోతునకు అచ్చువేసి వదులను అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్య కార్యక్రమాలు చేయక, దాన ధర్మాలు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయడు, అట్టివాడు రౌరవాది సకల నరకాలు అనుభవిస్తాడని, వాళ్ళ బంధువులు కూడా నరకయాతన అనుభవిస్తారని చెప్తారు. కాన ప్రతి సంవత్సరము కార్తీక మాసం తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయంకాలం సమయమున శివకేశవుల ఆలయం నందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగారం ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు కానీ సన్యాసులకు కానీ భోజనం పెడతారు. వాళ్ళు ఇహపరములందు సర్వసుఖాలు అనుభవిస్తారు. కార్తీక మాసంలో ఏ ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మాసం నందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టుకోకూడదు, తినకూడదు, నీరుల్లిపాయ తినరాదు, అంటే ఉల్లిపాయ వెల్లుల్లి తినరు. తిలాదానం అంటే నూనె తలకి రాసుకొని స్నానం చేయకూడదు. శివార్చన సంధ్యావందనం చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారం నాడు సూర్యచంద్ర గ్రహణపు రోజులందు భోజనం చేయరాదు. కార్తీక మాసము నెల రోజులు కూడా రాత్రులు భోజనం చేయరాదు. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయవారల ఈ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం చేయాలి. ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. కార్తీక మాసంలో తైలం రాసుకొని స్నానం చేయకూడదు. పురాణములో విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానం చేయకూడదు. చేస్తే కుళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్తాడు. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యం ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతం చేయవలని కుతూహలం ఉంటే తను మాత్రం వేడి నీటితో స్నానం చేయవచ్చు. అలా చేసిన వారు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లు చెప్తూ మనసులో స్మరించుకుంటూ స్నానం చేయాలి. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాల సమయాన స్నానం చేయవలెను. అటుల చేయని ఎడల మహాపాపి అయి జన్మజన్మలో నరక రూపము పడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువు నందు కానీ స్నానం చేయవచ్చు. స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని చదవాలి. గంగే చ యమునే చ చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని పఠించి స్నానం చేయవలెను. కార్తీక వ్రతం చేయవారు పగలు పురాణ పఠన శ్రవణం, హరికథా కాలక్షేపములతో కాలం గడపవలెను. సాయంకాలాన సంధ్యావందనాది కృత్యములన్నీ ముగించుకొని పూజా మందిరమందు శివుని షోడశోప ఉపచారాలతో శివుణ్ణి స్మరించుకొని వీలుంటే రోజు అభిషేకం చేసుకొని కొంచెం మంచినీళ్ళైనా సరిపోతుంది, లేదా ఏదైనా పాలతో కానీ తేనెతో కానీ ఈ మనకి ఏది వీలుగా ఉంటే దాన్ని అభిషేకం చేసుకొని రౌద్రం చదువుకుంటూ ప్రతిరోజు కార్తీక మాసం 30 రోజులు ప్రతిరోజు ఇలా చేసుకుంటే అత్యంత పుణ్యఫలం లభిస్తుందని చెప్తారు. పూజ తర్వాత తన శక్తిని బట్టి బ్రాహ్మణులకి సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కరములతో సంతృప్తిపరచవలెను. ఇటుల చేసిన వారు 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితము, 1000 వాజపేయి యాగాలు చేసిన ఫలితము కలుగుతుంది. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసి కోటను కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి ఉండి కూడా ఈ వ్రతాన్ని ఆచరించకుండా వదిలేసిన వాళ్ళకి 100 జన్మలు నానా యోనులందును జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుతారు. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వ జ్ఞానము కలుగును. వ్రతము చేసినను, పురాణము చదివినను, విన్నను అట్టి వారులకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. ప్రతిరోజు ఒక టైం పెట్టుకుందాం. ఆ టైంలో అందరం కలిసి శివపురాణం ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యయనం చదువుకుందాం. బుక్ నేనే ప్రొవైడ్ చేస్తానండి. మీరు ఫోన్లో చూస్తూ నాతో పాటు మీరు కూడా చదవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. ఓం నమః శివాయ.